CBT 1 రాశాక CBT 2కి ఎంత రేషియోలో మిమ్మల్ని పిలుస్తాడు, కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అంటే సైకోమెట్రిక్ టెస్ట్కి ఎన్ని మార్కులు మీకు రావాలి, టైపింగ్ స్కిల్స్లో వర్డ్ పర్ మినిట్ ఎంత, ఇలాంటివి ప్రతి ఒక్కటి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ఇది గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించిన నోటిఫికేషన్, అంటే డిగ్రీ చదివిన వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ అనేది 14/9/2024 నుంచి ఓపెన్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసేటప్పటికి 13/10/2024 రాత్రి 11:59 వరకు. మీరు ఫీ చూసుకుంటే ఇక్కడ 13వ తారీఖు ఉంది కదండి, ఇక్కడ 14వ తారీఖు వరకు ఉంటుంది. 14వ తారీఖు ఎప్పటి వరకు ఉంటుంది? ఇక్కడ కూడా రాత్రి 11:59 వరకు ఉంటుంది. అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఏమైనా తప్పులు ఏమైనా ఎవరైనా అప్లై చేసుంటే వారందరికీ డేట్ ఆఫ్ మాడిఫికేషన్ ఉంటుంది. అంటే ఈ డేట్స్లో మీరు అప్లికేషన్ మాడిఫై చేసుకోవచ్చు. అసలు ఈ నోటిఫికేషన్లో ఏమేమి పోస్టులు ఉంటాయి? Chief commercial cum ticket supervisor, station master, goods train manager, senior clerk cum typist, junior accountant, assist cum typist. వీటిల్లో దేనికి టైపింగ్ టెస్ట్ ఉంటుంది, దేనికి సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది? సైకోమెట్రిక్ టెస్ట్ అంటే కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ దేనికి ఉంటుంది, అవి కూడా మాట్లాడుకుందాం. ఇంతకుముందు వయసు 33 ఉండేది, ఇప్పుడు 36 అయింది. కానీ ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరైనా చెందిన వాళ్ళు ఉంటే, ఈ కేటగిరీకి చెందిన వాళ్ళు ఉంటే వాళ్ళకి 36 సంవత్సరాలతో పాటు మన భారత రాజ్యాంగం కల్పిస్తున్న ఏజ్ రిలాక్సేషన్ ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ కింద మాట్లాడుతాను, అవి ఇక్కడ ఉంటుంది చూడండి. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ అంటే 36 + 3. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ అంటే 36 + 5. గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఏజ్ రిలాక్సేషన్స్. సో అందరూ అప్లై చేయండి, అందరికీ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. కానీ ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్లో అప్లై చేస్తారో వారికి ఒక చిన్న మైనస్ కూడా ఉంది. అదేంటో నేను వీడియోలోకి వెళ్ళే కొద్దీ మీకే తెలుస్తుంది. ఇవన్నీ ఈ రెండు లెవెల్ 6 జాబ్లమ్మా, ఈ మూడు లెవెల్ 5 జాబ్లు. ఎగ్జామినేషన్ ఫీ 500 రూపాయలు, 250 రూపాయలు ఎవరికి? పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి, ఫిమేల్కి. ఫిమేల్ అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కేటగిరీ, మీరు ఏ కేటగిరీకి చెందినా సరే మీరు అమ్మాయి అయితే మీకు 250 రూపాయలు. ట్రాన్స్జెండర్, అలాగే ex service man candidates belongs to the SC ST minority కమ్యూనిటీస్కి, అలాగే ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి, వీళ్ళందరికీ 250 రూపాయలు.
మిగతా వాళ్ళందరికీ 500 రూపాయలు. 500 రూపాయలు పెట్టి మీరు అప్లై చేస్తే CBT 1 exam appear అయితే, అంటే అటెండ్ అయితే మీరు పాస్ అవ్వక్కర్లేదు. CBT 1 మీరు జస్ట్ ఆ ఎగ్జామ్కి వెళ్ళి రాసి వస్తే మీ అకౌంట్లో 400 పడిపోతాయి. ఇక్కడ 250కి 250 రూపాయలు వెనక్కి వచ్చేస్తాయి. CBT 1లో ఏముంటాయంటే జనరల్ అవేర్నెస్ 40 మార్కులకి, మ్యాథమెటిక్స్ 30 మార్కులకి, రీజనింగ్ 30 మార్కులకి, మొత్తం 100 మార్కులకు ఉంటే మీకు 90 నిమిషాలు ఉంటుంది. అలా కాకుండా ఎవరైనా PWBD candidates ఉంటే వాళ్ళకి 120 మినిట్స్ అమ్మా. ఎగ్జామ్లో నెగిటివ్ మార్కింగ్ ఉంటుందమ్మా, 1/3. తెలిసినవే పెట్టి రావాలి, తెలియకపోతే నెగిటివ్ మార్కింగ్ ఎలా పెట్టాలి అన్నది దానికి కూడా ఒక పెద్ద థియరీ ఉంది, అది కూడా మనం మాట్లాడుకుందాం రాబోయే క్లాసుల్లో. నెగిటివ్ మార్కింగ్ కూడా ఎలా పెట్టాలి, ఛాన్సెస్ ఎలా ఉంటాయి రైట్ అవడానికి రాంగ్ అవడానికి. సిలబస్ వస్తే maths, reasoning, general awareness same syllabus CBT 1కి CBT 2కి. వీటిలో ఉన్న ప్రతి ఒక్కటి చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ పేపర్లోంచి తీసుకొని ఈజీ, మోడరేట్, డిఫికల్ట్ అనే 3 భాగాలుగా విభజించి చాప్టర్ వైజ్గా స్టార్ట్ చేస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే రీజనింగ్ కూడా ఎలా చదవాలి, ఏం చదవకూడదు, ఈ మ్యాథ్స్లో కూడా ఏం చదవాలి ఏం చదవకూడదు అన్న ఒక వీడియో ఒకటి చేశాను, నిన్నే అప్లోడ్ చేశాను. ఒకసారి ఆ వీడియో చూడండి. చూశాక ఖచ్చితంగా మీరు ఆ వీడియోలో చెప్పింది ప్రతి ఒక్కటి కరెక్టే అని కామెంట్ చేస్తారు. జనరల్ అవేర్నెస్ ఇదే చాలా క్రూషియల్, చాలామంది లైట్ తీసుకునేది. దీని మీద అయితే కనుక ఖచ్చితంగా ఒక లుక్ అయితే వేయండి. మీకు జాబ్ రావాలంటే జనరల్ అవేర్నెస్ ఖచ్చితంగా చదవాలి. అలాగే మ్యాథమెటిక్స్ కూడా చాలామంది వదిలేస్తారమ్మా వీటిని. Geometry, trigonometry, elementary statistics, elementary algebra వీటి వంక కూడా చూడరు, డైరెక్ట్గా వెళ్ళి ఎగ్జామ్ రాస్తారు. మీరు రాసేది ఎగ్జామ్, ప్రిపేర్ అయ్యి రాస్తేనే జాబ్ వస్తుందని నమ్మకం మీకు ఉండాలి. సరదాగా వెళ్ళి రాసొస్తాను అంటే జాబ్ ఎప్పటికీ రాదు, గుర్తుపెట్టుకోండి. CBT 2కి సేమ్ సిలబస్సే, కాకపోతే ఇక్కడ జనరల్ అవేర్నెస్ 50 మార్కులకి, ఇది 35, ఇది 35, కానీ డ్యూరేషన్ మాత్రం 90 మినిట్సే. CBT 1 మీరు రాశాక CBT 2కి మీరు రావాలంటే 1:15 అండి రేషియో. ఈ రేషియోలోనే తీసి మిమ్మల్ని క్వాలిఫై చేస్తాడు CBT 2కి. తర్వాత టైపింగ్ స్కిల్స్ ఎంత ఉండాలి? వర్డ్ పర్ మినిట్ 25 ఉండాలి వర్డ్ పర్ మినిట్. ఎగ్జామ్ రాసి వచ్చేసాక టైపింగ్ నేర్చుకున్నా సరిపోతుంది. తొందరపడి ఇప్పటి నుంచే నేర్చుకోవాల్సిన అవసరం అయితే లేదు.
అలాగే చూడండి అమ్మా, ఈ పోస్ట్కి ఓన్లీ టైపింగ్ టెస్ట్ ఉంటుంది. సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి, జూనియర్ అకౌంటెంట్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి. అలాగే కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ దేనికి ఉంటుంది? ఓన్లీ స్టేషన్ మాస్టర్కి మాత్రమే ఉంటుంది. డిగ్రీ చదివిన ప్రతి ఒక్కరూ ఈ పోస్టులన్నిటికీ ఎలిజిబుల్. ఎలాంటి సర్టిఫికేట్లు ఇంకా అక్కర్లేదు మీకు, టైపింగ్ సర్టిఫికేట్లు కానీ ఏమీ అక్కర్లేదు. ఓన్లీ డిగ్రీ చదివిన కాగితం మీ చేతిలో ఉంటే మీరు ఎలిజిబుల్. సికింద్రాబాద్ తీసుకోండి, 478. ఎందుకు ఇవి మెన్షన్ చేసి మీకు చెప్తున్నానంటే, నోటిఫికేషన్లో వచ్చిన అన్ని పోస్టులకి కాదు మీరు ఎలిజిబుల్. మీరు అప్లై చేస్తున్న ఈ జోన్లో ఎన్ని పోస్టులు ఉంటాయో వాటికి మాత్రమే మీరు ఎలిజిబుల్. రియాలిటీలోకి మీరు రావాలి అన్న ఉద్దేశంతో ఇది మీకు చెప్తున్నా. ఈ 496 కూడా మీరు ఎలిజిబుల్ అంటే కాదు. ఈ 498 పోస్టులకి అన్నిటికీ మళ్ళీ మీరు ఎలిజిబుల్ అని కనుక మీరు భావిస్తే కాదు. ఎందుకంటే ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్లో కొంతమంది అప్లై చేస్తారు, వాళ్ళు యూఆర్ కేటగిరీలో ఉన్న పోస్టులకి ఎలిజిబుల్ కాదు. సపోజ్ మీరు ఏజ్ రిలాక్సేషన్లో ఉన్నారు, ఈ జోన్లో మొత్తం 496 ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో 206 ఉన్నాయి. 496లో నుంచి 206 తీగా వచ్చిన పోస్టులకే మీరు ఎలిజిబుల్. గుర్తుపెట్టుకోండి, ఇది రియాలిటీ, ఇది ఇలాగే ఉంటుంది. నోటిఫికేషన్లో నెంబర్ చూసి ఇంత నెంబర్ వచ్చింది అంత నెంబర్ వచ్చింది కాదు, మీరు ఏ జోన్కి అప్లై చేస్తున్నారు చూసుకోండి. ఒకవేళ మీరు రిలాక్సేషన్లో లేరు, నోటిఫికేషన్లో ఒక పెద్ద నెంబర్ ఉంది, ఎక్కువ ఉద్యోగాలు ఉన్నాయి, అలాంటివి వద్దు. రియాలిటీలోకి రండి. ఏ జోన్కి అప్లై చేస్తున్నారు, మీకు ఎంత ఎలిజిబిలిటీ ఉంది, అవి చెక్ చేసుకోండి. సికింద్రాబాద్ చూద్దాం రండి. సికింద్రాబాద్కి 478, సికింద్రాబాద్ యూఆర్లో 212. మీరు కనుక ఏజ్ రిలాక్సేషన్లో ఉండుంటే మీరు ఈ 212 పోస్టులకి ఎలిజిబుల్ కాదు. అంటే 478లో నుంచి 212 తీగా వచ్చిన వేకెన్సీస్కి మాత్రమే మీరు ఎలిజిబుల్. సో బాగా ప్రిపేర్ అవ్వండి, బాగా కష్టపడండి, ఎవరు ఎన్ని చెప్పినా నమ్మకండి, రియాలిటీలో ఉండండి. మన ఛానల్లో షార్ట్స్ ఉన్నాయి, ఒకసారి వెరిఫై చేయండి.